గోపీచంద్ గారు, మీ చెక్కు చెదరని చిరునవ్వుకి, అలాగే కనీసం ఆ టేపులో కొలతల్లో అయినా ఏమైనా మార్పులు రావచ్చేమో కానీ మీరు మాత్రం అలాగే ఉండేటువంటి ఆ కటౌట్కి గల రీజన్ ఏమిటో మాకు మీరు చెప్పాలి. దాని వెనకాల ఎలాంటి కఠోర దీక్ష ఉంది?
కఠోర దీక్ష ఏం లేదు. కరెక్ట్ టైం ఫుడ్ తింటూ, ఇంట్లో ఫుడ్ తింటూ, ఎక్సర్సైజ్ చేయటం.
విన్నారుగా, ఇంట్లో ఫుడ్ తింటూ, అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అక్కడ ఇక్కడ ఆర్డర్లు చేసుకోవడం కాదు. అలాగే ఎక్సర్సైజ్ గురించి కూడా మాకు ఏమైనా టిప్స్ ఇస్తారా?
రెగ్యులర్గా మీరు ఎంత చేయగలిగితే అంత చేయండి చాలు, ఓవర్గా చేయొద్దు.
అంటే చాలామంది వేరే వాళ్ళు చేస్తున్న వాటిని ఫోన్లో చూసుకొని వాళ్ళు కూడా చేస్తున్నాము అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి మీరు ఏమైనా
అట్లా చేస్తే ఇట్లా ఉండదు, వేరే సైజు పెరిగిద్ది.
అలాగే ఎప్పుడు ఆయన ఇందాకే అజు గారు అన్నారు, మీ స్మైల్, ఆ స్మైల్కి గల రీజన్ ఏంటి? మీరు రోజు ఏమైనా మెడిటేషన్స్ చేస్తారా?
మెడిటేషన్ చేస్తాను, బట్ నాకు స్మైల్ అట్లానే ఉంటుంది.
అలా అలా ఆల్వేస్ పాజిటివ్
ఏదో యాక్షన్ అన్నప్పుడే సీరియస్ వస్తుంది కానీ లేకపోతే సీరియస్నెస్ రాదు.
సీరియస్నెస్ రాదు. ఓకే, ఇవన్నీ కూడా ఒక క్వశ్చన్కి ప్రిల్యూడ్ అనమాట. అంటే ఈ మధ్యకాలంలో ఒక ఫోటో ఒకటి వచ్చింది, ఉందా అది రెడీగా? ఏది ఒకసారి ఆ ఫోటో ప్లే చేయండి please. Play the photo please. వస్తుందండి, వస్తుంది, జస్ట్ బఫర్ అవుతుంది. It is on the way. అది ఈ కాంబో తెలుసు కదా, ఈ కాంబినేషన్ గురించి అప్డేట్ సూన్ అని ఉందన్నమాట. అప్డేట్ ఏమైనా మీరు ఇస్తారా?
అదే అప్డేట్స్ చూడని ఉంది కదా,
సో కొన్ని
అదే డైలాగ్ చెప్పాడే, కట్అవుట్లు చూసి కొన్ని కొన్ని నమ్మాయి డ్యూడ్,
అంటే ఇది కూడా నమ్మేయాలన్నమాట.
నమ్మాలి.
Maybe yes, we are all looking forward to అండి. మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ అలాంటిది, ప్రభాస్ గారు అండ్ మీరు, మీ ఇద్దరి కాంబినేషన్లో తప్పకుండా ఒక మంచి మూవీ చూడాలి అని మేమందరం కోరుకుంటూ ఉన్నాము.
Thank you, thank you అండి, thank you.
Thank you అండి, thank you so much.